ప్రయాగరాజ్ కుంభమేళలో పాల్గొనే 14 అఖాడాలు, వాటి చరిత్ర ఏమిటి? కుంభమేళా అంటే అఖాడాల ప్రస్తావన లేకుండా ఉండదు. ఈ అఖాడాలు లేకుండా కుంభమేళను ఊహించలేము. ఈ అఖాడాల సాధువుల వల్ల కుంభమేళ వైభవంగా జరుగుతుంది. ఈ అఖాడాలలో సాధారణ సాధువులతో పాటు నాగసాధువులు కూడా ఉంటారు. వీరి తపస్సు చూసి ప్రజలు ఆశ్చర్యపోతారు. ప్రస్తుతం గుర్తింపు పొందిన అఖాడాల సంఖ్య 13. వీటిలో 7 శైవులని, 3 వైష్ణవులవి, 3 సిక్కులవి. ఈ 13 అఖాడాల గురించి ఏమిటంటే, ఫస్ట్ నిరంజని అఖాడా, శైవ అఖాడా. ఇది శైవులలో అతిపెద్ద అఖాడా. ఈ అఖాడా 904వ సంవత్సరములో గుజరాత్లోని మాండ్వీలో స్థాపించబడిందని నమ్ముతారు. ఈ అఖాడా ఇష్టదైవం కార్తికేయుడు. నిరంజని అఖాడాలో 33 మంది మహామండలేశ్వర్లు, 10,000 కంటే ఎక్కువ మంది నాగ సన్యాసులు ఉన్నారని చెప్తారు. ఈ అఖాడాలో చాలామంది చదువుకున్న సాధువులు ఉన్నారు. వారు ఉన్నత పదవులను వదులుకొని ఆధ్యాత్మిక మార్గాన్ని ఎంచుకున్నారు. ప్రస్తుతం దీన్ని ఆచార్య మహామండలేశ్వర స్వామి కైలాసానందగిరి మహారాజ్. 2 మహానిర్వాణి అఖాడా, శైవ అఖాడనే. ఇది కూడా శైవ అఖాడాలో ప్రముఖ స్థానం కలిగి ఉంది. దీని కేంద్రం హిమాచల్ ప్రదేశ్లోని కన్కల్లో ఉంది. దీని ఇతర శాఖలు ఓంకారేశ్వర్, కాశీ, త్రియంబక్, కురుక్షేత్ర, ఉజ్జయినులలో ఉన్నాయి. ఉజ్జయినిలోని మహాకాళేశ్వర ఆలయంలో కూడా ఈ అఖాడా సాధువులు మహంతులుగా ఉంటారు. దీనిని 8 మంది సాధువులు కలిసి స్థాపించారు. కపిల్ భగవాన్ వీరి ఇష్టదైవం. దీని ప్రారంభం బీహార్లోని హజరీబాగ్ జిల్లాలోని గుడ్కండాలోని సిద్ధేశ్వర మహాదేవ్ ఆలయం నుండి అని నమ్ముతారు. మహానిర్వాణి అఖాడా ఆచార్య మహామండలేశ్వర స్వామి హరిహరానంద్. మనం 7 శైవ అఖాడాలని చెప్పుకున్నాం కదా, మూడోది ఈ అఖాడా 547వ సంవత్సరంలో స్థాపించబడిందని నమ్ముతారు. ఈ అఖాడా ప్రధాన కేంద్రం కాశీ సమీపంలో ఉంది. ధర్మాన్ని రక్షించడానికి ఈ అఖాడా స్థాపించబడింది. ఈ అఖాడా సాధువులు కుంభమేళలో రాజవస్త్రాలు ధరించి స్నానం చేస్తారు. ఈ అఖాడా ఇష్టదైవాలు గణేశుడు, దత్తాత్రేయుడు. ఇది జూనా అఖాడా ఉప అఖాడా. హరిద్వార్లో కూడా దీనికి శాఖ ఉంది. ప్రస్తుతం ఆవాహన అఖాడాలో 15,000 మంది సాధువులున్నారు. వీరిలో 12,000 మంది నాగ సాధువులు. ప్రస్తుతం ఆవాహన అఖాడా ఆచార్య మహామండలేశ్వర్ అరుణ్ గిరి మహారాజ్. ఆయన్ను పర్యావరణ బాబా అని కూడా పిలుస్తారు. శైవల అఖాడాలో నాలుగోది జూనా అఖాడా. జూనా అఖాడా కూడా శైవులలో ప్రముఖ స్థానం కలిగి ఉంది. దీని పేరు ముందు భైరవ్ అఖాడాగా ఉండేది. తర్వాత జూనాగా మార్చబడింది. ఈ అఖాడా ఇష్టదైవం దత్తాత్రేయుడు. దీనిని 1145లో ఉత్తరాఖండ్లోని కర్ణప్రయాగలో స్థాపించారు.
ఈ అఖాడా సాధువులు ఆయుధ విన్యాసంలో నైపుణ్యం కలిగి ఉంటారు. జూనా అఖాడా ప్రధాన కార్యాలయం వారణాసిలోని హనుమాన్ ఘాట్లో ఉంది. ఈ అఖాడాలో అవధూతలు, స్త్రీ సాధువులు కూడా ఉన్నారు. మొఘల్ కాలంలో ఈ అఖాడా సాధువులు చాలా యుద్ధాలు చేశారు. ప్రస్తుతం ఈ అఖాడా ఆచార్య మహామండలేశ్వర్ అవధేశానంద్ గిరిజీ మహారాజ్. ఐదవది అటల్ అఖాడా. అటల్ అఖాడా చరిత్ర చాలా పురాతనమైనది. దీనిని ఆదిశంకరాచార్యులు స్థాపించారు. దీని కేంద్రం కాశీలో ఉంది. ఈ అఖాడా ఇష్టదైవం గణేశుడు. మహాకుంభ్, కుంభమేళాలలో అటల్ అఖాడా పాత్ర ముఖ్యమైనది. అటల్ అంటే తన మార్గం నుండి ఎప్పుడూ తప్పుకోని ధర్మకార్యాలను ముందుండేవాడు. ఈ అఖాడాకు ప్రముఖ వేద ఋషి అయిన మహర్షి అత్రి పేరు పెట్టారు. శ్రీ శంభు పంచదశనాం అటల్ అఖాడా ఆచార్య మహామండలేశ్వర్ స్వామి విశ్వాత్మనానంద సరస్వతి. ఇది కూడా శైవుల అఖాడా. దీనిని మహారాష్ట్రలోని బరార్లో స్థాపించారు. ఈ అఖాడా సాధువులు సూర్యుడిని ఇష్టదైవంగా భావిస్తారు. ఈ అఖాడా సాధువులు కాశీ చుట్టుపక్కల ప్రాంతాలలో నివసిస్తారు. మొఘల్ కాలంలో జరిగిన యుద్ధాలలో ఆనంద్ అఖాడాకు చెందిన చాలామంది సాధువులు ప్రాణాలు కోల్పోయారు. ఈ అఖాడాలో సన్యాసం ఇచ్చే ప్రక్రియ చాలా కఠినమైనది. ప్రస్తుతం ఆనంద్ అఖాడా ఆచార్య మహామండలేశ్వర స్వామి బాలకానందగిరి మహారాజ్. ఇక ఏడవది అగ్ని అఖాడా. అగ్ని అఖాడా చాలా పురాతనమైనది. దీని కేంద్రం గిర్నార్ కొండపై ఉంది. ఈ అఖాడా సాధువులు నర్మదా నది ఒడ్డున నివసిస్తారు. వీరి ఆరాధ్య దైవం గాయత్రీదేవి. ఈ అఖాడా సాధువులకు వేదాలు, పురాణాల గురించి తెలిసి ఉండడమే కాకుండా అవివాహితులు కూడా అయి ఉండాలి. అగ్ని అఖాడాలో చతుష్మాన్ బ్రహ్మచారులను తయారు చేస్తారు. వారిని ఆనంద్, చైతన్య, ప్రకాష్, స్వరూప్ అనే పేర్లతో విభజిస్తారు. దేశవ్యాప్తంగా అగ్ని అఖాడాలో దాదాపు 4000 మంది బ్రహ్మచారులున్నారు. ఈ అఖాడా సాధువులు పంచముఖి లేదా 11 ముఖాల రుద్రాక్షను ధరిస్తారు. ప్రస్తుతం అగ్ని అఖాడా ఆచార్య మహామండలేశ్వర్ బ్రహ్మర్షి రామకృష్ణానంద్ జీ మహారాజ్. శైవ అఖాడాలు 7 సమాప్తమయ్యాయి. 8 దిగంబర్ అఖాడా. ఇది వైష్ణవ అఖాడాలలో మొదటిది. ఇది వైష్ణవుల పురాతన అఖాడా. దీనిని అయోధ్యలో స్థాపించారు. కానీ దీని ప్రధాన కార్యాలయం గుజరాత్లోని సబర్కాంత్ జిల్లాలో ఉంది. ఈ అఖాడా సాధువులు ఎల్లప్పుడూ తెల్లని వస్త్రాలు ధరిస్తారు. ఊర్ధ్వపుండ్ర తిలకం కలిగి ఉంటారు. వారు విష్ణువు అవతారాలైన శ్రీరాముణ్ణి, శ్రీకృష్ణుణ్ణి పూజిస్తారు. దీని జెండాపై హనుమాన్ చిత్రం ఉంటుంది. దేశవ్యాప్తంగా వీరికి 450 కంటే ఎక్కువ మఠాలు, ఆలయాలున్నాయి. కాకి అఖాడా, హరివ్యాసి అఖాడా, సంతోషి అఖాడా దిగంబర్ అఖాడాలో భాగం. వైష్ణవ అఖాడాలలో అత్యున్నత పదవి శ్రీ మహంత్. ప్రస్తుతం దిగంబర్ అఖాడా శ్రీ మహంత్ వైష్ణవ్ దాస్. 9 నిర్వాణి అఖాడా.
ఇది వైష్ణవుల రెండవ అఖాడా. దీనిని సన్యాసి అభయరామ్దాస్ స్థాపించారు. ఈ అఖాడా సాధువులకు 4 విభాగాలున్నాయి. హరిద్వార, వసంత, ఉజ్జయిని, సాగరియా. అయోధ్యలోని హనుమాన్ గడ్డిపై ఈ అఖాడాకు అధికారం ఉంది. ముందు ఈ అఖాడా పేరు స్వామి బాలానంద్, తర్వాత మార్చారు. నిర్వాణి అఖాడా ప్రధాన స్థానాలు బృందావన్, చిత్రకూటులలో ఉంటాయి. ఈ అఖాడాలో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి ప్రజాస్వామ్యబద్ధంగా శ్రీ మహంతుని ఎన్నుకుంటారు. ప్రస్తుతం నిర్వాణి అఖాడా శ్రీ మహంత్ ధర్మదాస్ జీ మహారాజ్. 10. నిర్మోహి అఖాడా. ఇది వైష్ణవ అఖాడాలో మూడవ అఖాడా. నిర్మోహి అంటే మోహం లేనివాడు. ఈ అఖాడాను 1720 ఫిబ్రవరి 4న స్థాపించారని భావిస్తారు. దీని ప్రధాన స్థానం వారణాసి. ఈ అఖాడా శ్రీరాముణ్ణి పూజిస్తుంది. ఈ అఖాడాకు వైష్ణవ సన్యాసి కవి రామానంద్ పునాది వేశారు. ఈ అఖాడా సాధువులు శాస్త్రాలతో పాటు ఆయుధాల ప్రయోగంలో కూడా నిష్ణాతులు. నిర్మోహి అఖాడాకు చెందిన చాలా ఆలయాలు ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్లో ఉన్నాయి. నిర్మోహి అఖాడా శ్రీ మహంత్ రాజేంద్ర దాస్ మహారాజ్. 11. నిర్మల్ అఖాడా. ఇది సిక్కుల అఖాడాలో మొదటిది. దీనిని 1862లో బాబా మోహదాబ్ సింగ్ స్థాపించారు. దీని ప్రధాన కార్యాలయం హరిద్వార్లోని కన్కల్లో ఉంది. ఈ అఖాడాలో ప్రతిరోజు ఉదయం 4 గంటలకు గురు గ్రంథ్ సాహిబ్ పారాయణం చేస్తారు. ఈ అఖాడా సాధువులు ఎలాంటి మత్తు పదార్థాలు తీసుకోరు. ఎవరైనా తీసుకుంటే వారికి అఖాడా నుండి బహిష్కరిస్తారు. ఈ అఖాడా సాధువులు తెల్లని వస్త్రాలు ధరిస్తారు. ఈ అఖాడా జెండా రంగు పసుపు. వారు రుద్రాక్షమాల ధరిస్తారు. ఈ అఖాడా శ్రీ మహంత్ జ్ఞాన్ సింగ్. 12. పెద్ద ఉదాసీన్ అఖాడా సిక్కుది. శ్రీ పంచాయతీ అఖాడా పెద్ద ఉదాసీన్ చరిత్ర చాలా పురాతనమైనది. దీనిని నానాషాహి అఖాడా అని కూడా అంటారు. దీనిని 1825లో హరిద్వార్లోని కనకల్లో స్థాపించారు. ఈ అఖాడా ప్రధాన ఆశ్రమం ప్రయాగరాజ్లో ఉంది. ఈ అఖాడాలోని నాగసాధువులుంటారు. ఈ అఖాడా సాధువులు గురునానక్ దేవ్ కుమారుడు శ్రీచంద్ దేవుని ఎక్కువగా గౌరవిస్తారు. ఈ అఖాడాకు మరో శాఖ శ్రీ పంచాయతీ చిన్న ఉదాసీన్ అఖాడా కూడా ఉంది. శ్రీ పంచాయతీ అఖాడా పెద్ద ఉదాసీన్ అధిపతి రామ్ నౌయి దాస్ మహారాజ్. 13. కొత్త ఉదాసీన్ అఖాడా. ఇది కూడా సిక్కు అఖాడా. ఉదాసీన్ సాధువుల మధ్య విభేదాలు రావడంతో మహాత్మా సూర్దాస్ ఒక ప్రత్యేక సంస్థను స్థాపించారు. దానికి ఉదాసీన్ పంచాయతీ కొత్త అఖాడా అని పేరు పెట్టారు. ఈ అఖాడాను 1913 జూన్ 6న నమోదు చేశారు. దీని ప్రధాన కేంద్రం హరిద్వార్లోని కనకల్లో ఉంది. ఈ అఖాడాలో సంగత్ సాహిబ్ సంప్రదాయానికి చెందిన సాధువులు మాత్రమే ఉంటారు.
14 కిన్నెర అఖాడా. ఈ అఖాడా 2015 నుండి ఉనికిలోకి వచ్చింది. దీనిని కిన్నెర కార్యకర్త డాక్టర్ లక్ష్మీనారాయణ త్రిపాఠి స్థాపించారు. కిన్నెరలు తమ ప్రత్యేక అఖాడాను స్థాపించినప్పుడు అఖిల భారత అఖాడా పరిషత్ దీనిని వ్యతిరేకించింది. 2016లో ఉజ్జయినిలో జరిగిన కుంభమేళాలో కిన్నెర అఖాడా తన ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేసింది. 2019లో కిన్నెర అఖాడా స్థాపకురాలు లక్ష్మీనారాయణ త్రిపాఠి జూనా అఖాడా సంరక్షకుడు హరిగిరి మహారాజును కలిశారు. అప్పటి నుండి కిన్నెర అఖాడా జూనా అఖాడాలో భాగమైంది. ఎంతో ప్రాముఖ్యత కలిగిన 13, 14 అఖాడాలు వారి చరిత్ర మనం తెలుసుకున్నాము.